Janagama జిల్లా బచ్చన్నపేట మండలంలోని బోనకొల్లూరు గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు యూనిఫామ్స్ అందజేశారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయురాలు శైలజ ఎస్ఎస్సి న్యూస్తో మాట్లాడారు. విద్యార్థుల తల్లిదండ్రులు పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం ప్రభుత్వ పాఠశాలకు పంపించాలన్నారు. ప్రభుత్వ పాఠశాలలో మంచి అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులతో విద్యా బోధన జరుగుతుందన్నారు. దూర ప్రాంతాల్లో ఉన్న ప్రైవేట్ పాఠశాలకు పంపి ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవద్దన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఎంపీపీఎస్ బోనకొల్లూరు, బచ్చన్నపేట మండల్, జనగాం డిస్టిక్ నుంచి. మా స్కూలు గవర్నమెంట్ స్కూలు. ఇంతమంది పిల్లలు ఉన్నారు. మేమిద్దరం స్టాఫ్ ఉన్నాము. గవర్నమెంట్ స్కూల్లో అన్ని వసతులతో ఇప్పుడు అన్నీ మనకి గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది. అన్ని free text books, uniform 2 pairs, notebooks కూడా ఇస్తున్నారు. మరి టాయిలెట్స్, వాటర్ ఫెసిలిటీ అన్నీ ఉన్నాయి. లోపం అంటూ ఏం లేదు. మీరు మాత్రము ప్రభుత్వ బడులను చిన్న చూపు చూడడం ఇలాంటివి తగ్గించేసి అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్స్లోనే జాయిన్ చేయాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. కావాలంటే మీరు వచ్చి చెక్ చేయొచ్చు. ఇక్కడ ట్రైన్డ్ టీచర్స్ ఉన్నారు. అందరూ ఎంఎస్సి, ఎంఏ, ఎంఈడి, ఎంఈడీలు చేసిన వాళ్ళు ఉన్నారు. సో మీరు మా నాణ్యతని గమనించి మీరు మా పాఠశాలల్లో పిల్లలందరినీ చేర్పించి ప్రభుత్వ పాఠశాలల్ని బలోపేతం చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. మాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, మేము చేసి చూపిస్తాము. మమ్మల్ని మీరు, మేము మీకు జవాబుదారులం, మీరు మమ్మల్ని అడగచ్చు. మేము విద్యలో ఏ లోటుపాట్లు చేయకుండా పిల్లల్ని మంచి భవిష్యత్తుని ఇస్తామని మాటిస్తున్నాం. ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్లో నాణ్యమైన విద్య మీకు అందుతుంది. అన్ని సదుపాయాలతో ఉన్నటువంటి విద్య మీకు లభిస్తుంది. గవర్నమెంట్ స్కూల్స్ని ఆదరించాల్సిందిగా కోరుతున్నాం. Thank you every.